నమస్తే, welcome to our channel. నేను మీ శ్రావణి. ప్రజా జీవితంలో రాజకీయ నాయకులు అన్నాక స్వాతంత్ర సమరయోధులకు, అదేవిధంగా దేశానికి కానివ్వండి, రాష్ట్రానికి కానివ్వండి, ఒక ప్రాంతానికి కానివ్వండి సేవ చేసినందుకు వాళ్ళని స్మరించుకుంటూ, వాళ్ళని తలుచుకుంటూ, వాళ్ళ జయంతి సందర్భంగా, వాళ్ళ వర్ధంతి సందర్భంగా ఈ ప్రజా ప్రతినిధులందరూ కూడా ఘనంగా నివాళులు అర్పించేది అనేది ఒక సంప్రదాయంగా వస్తున్నటువంటి పద్ధతి. మరి అదే విధంగా మరి దేశం కోసం ఎంతో మంది వాళ్ళ ప్రాణాలను త్యాగం చేసి వందలాది సంవత్సరాలు పోరాటం చేసి సంపాదించుకున్నటువంటి స్వాతంత్రం వచ్చిన రోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, అదేవిధంగా రాజ్యాంగ రూపకల్పన చేస్తున్న రోజు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా స్వాతంత్రం తెచ్చుకున్న రోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా రాష్ట్రపతి మొదలుకొని సామాన్య పౌరుల వరకు కూడా అందరూ కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకుంటారు ఈ స్వాతంత్ర దినోత్సవం కానివ్వండి, లేదు అంటే ఈ గణతంత్ర దినోత్సవం కానివ్వండి. మరి నిన్న స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ గారు ఎర్రకోటలో జెండాను ఎగరవేసి దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి స్వాతంత్ర సమరయోధుల గురించి, దేశ విశిష్టత గురించి, దేశ చరిత్ర గురించి జాతిని ఉద్దేశించి ఆయన ప్రసంగించడం కూడా మనం చూసాము. మరి అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి chandrababu నాయుడు గారు నిన్న విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో జాతీయ జెండాని ఎగరవేసి రాష్ట్ర ప్రజలకు ఈ స్వాతంత్ర సమరయోధుల గురించి కానివ్వండి, మన దేశ విశిష్టత గురించి, రాష్ట్రాన్ని ఉద్దేశించి కూడా ఆయన కూడా ప్రసంగం చేసి పలు సూచనలు చేయడం, అదేవిధంగా దేశ చరిత్ర గురించి కూడా వివరించడం జరిగింది. మరి అదేవిధంగా ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ఇక్కడ మనం ఫోటోలో చూస్తున్నాము పవన్ కళ్యాణ్ గారు కాకినాడ జిల్లాలో ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలో పాల్గొని వేడుకలు నిర్వహించడం, ఎంతో ఘనంగా ఈ వేడుకలు నిర్వహించడం కూడా జరిగింది. మరి అదే విధంగా IT విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారు కూడా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆయన జెండాను ఎగరవేయడం కూడా జరిగింది. ప్రతి ఒక్కరూ, ప్రతి ప్రజా ప్రతినిధి తమ నియోజకవర్గాల్లో ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ఎంతో ఘనంగా, ఎంతో అట్టహాసంగా జరుపుకున్న పరిస్థితి మనం నిన్న చూసాం. మరి ఒక పార్టీ అధినేత అయి ఉంది, 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా వ్యవహరించినటువంటి, అదే విధంగా ఒక ప్రాంతానికి ఎమ్మెల్యే అయినటువంటి జగన్మోహన్ రెడ్డి నిన్న ఎక్కడా కూడా కనిపించలేదు. ప్రస్తుతం ఇదే అంశం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. మరి నిన్న జగన్మోహన్ రెడ్డి కనుక ఒకవేళ ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొననున్నట్లయితే అది తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో కానివ్వండి, లేదంటే బెంగళూరు ప్యాలెస్ లో కానివ్వండి, 25 ఎకరాల్లో ఈ బెంగళూరు ప్యాలెస్ లో ఎక్కడైనా ఈ జాతీయ జెండా ను ఎగరవేసి ఉంటే వాళ్ళ తమ పత్రిక సాక్షి అయినటువంటి, లేదంటే జగన్ కి కానివ్వండి, వైసీపీకి కానివ్వండి అనుకూలమైనటువంటి మీడియా సంస్థల్లో లేదంటే పత్రికల్లో కానివ్వండి మనకు ఫోటోలు వచ్చాయి. కానీ నిన్న సోషల్ మీడియాలో మరీ ఎస్పెషల్ గా చెప్పుకోవాల్సిన అంశం YCP social media. Jaganmohan Reddy ఏ చిన్న పని చేసినా సరే అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి నిన్న సోషల్ మీడియాలో కూడా ఒక్క ఫోటో కూడా కనిపించినటువంటి పరిస్థితి. మరి ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో కానివ్వండి, రాజకీయ విశ్లేషకులు కానివ్వండి, అడిగేది ఇదే క్వశ్చన్. ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి, ఒక ఎమ్మెల్యే అయ్యుండి నీకు దేశం మీద గౌరవం లేదా? అసలు జెండాని ఎగరవేసే అంత టైం కూడా లేదా? నిన్న తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో సజ్జల రామకృష్ణారెడ్డితో జెండా ఆవిష్కరణ చేశావు, మరి అదే నివాసంలో నువ్వు ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది, ఎందుకు బయటకు రాలేదు అంటూ అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఇక సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆయన జెండాను ఎగరవేశారు, స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరిపారు. కానీ ఆయన మాట్లాడుతూ ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు కాకుండా, దేశ ప్రతిష్ట గురించి కాకుండా, దేశ చరిత్ర గురించి కాకుండా పులివెందుల అదేవిధంగా ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఎన్నికల గురించే మాట్లాడారు. ప్రస్తుతం జగన్ గురించి కూడా ఇదే వైరల్ అవుతుంది. ఆయన ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు, తీవ్రమైన ఫ్రస్ట్రేషన్ లో ఉన్నారు. ఎందుకంటే పులివెందుల కానివ్వండి, ఒంటిమిట్టలో కానివ్వండి, వైసీపీకి డిపాజిట్లు రాని పరిస్థితి. ఇంకా ఆయన తన ప్రెస్ మీట్ లో చెప్పినట్టు విశ్వసనీయత, విలువలు, అదేవిధంగా జవాబుదారీతనం అంటూ ఆయన చెప్తూ ఉంటారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని కూడా ఉద్దేశించి చాలా మంది క్వశ్చన్ చేస్తుంది, అదే విలువలు ఎక్కడా, విశ్వసనీయత ఎక్కడా, జవాబుదారీతనం ఎక్కడా, నువ్వు ఒక భారత పౌరుడు అయి ఉండి ఈ జెండాను ఎగరవేసే అంత టైం కూడా నీకు లేదా? మరి దేశం నలుమూలలే కాదు, ప్రపంచంలో భారత పౌరులు ఎక్కడున్నా కూడా అక్కడి నుంచి వాళ్ళు ఈ దేశ ప్రతిష్టను, దేశభక్తిని చాటుకునే విధంగా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని ఎంతో ఘనంగా జరుపుకున్నారు. మరి మీకు అంత టైం కూడా లేదా అంటూ పలువురైతే ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి మొత్తానికి ఏదేమైనా సరే పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీలో వైసీపీకి ఘోర పరాజయం, వైసీపీకి డిపాజిట్లు రానటువంటి పరిస్థితుల్లోనే జగన్మోహన్ రెడ్డి బయటకు రాలేదు. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నివాసంలోనే ఉండి బయటకు రానటువంటి పరిస్థితి, తీవ్రమైన ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు, తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నాడు. తమ నేతలతో కూడా, అంటే వైసీపీ నేతలతో కూడా ఆయన మాట్లాడడానికి ఇష్టపడట్లేదు అని కూడా కొందరైతే చెప్తున్నారు. మరి మొత్తానికి ఆయన ఒక ప్రజాప్రతినిధి అయ్యి ఉండి ఫ్లాగ్ హోస్టింగ్ చెయ్యకపోవడం ప్రస్తుతం అయితే చర్చనీయాంశంగా మారింది. మరి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో సజ్జలతోటి ఎందుకు చేయించారో, ఆయనే ఎందుకు చేయలేదు, తాడేపల్లి నివాసంలోనే ఆయన ఉన్నారు అని చెప్పి కూడా పలు ప్రశ్నలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గురించి ప్రస్తుతం కొన్ని పాయింట్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్ గా మారిన నేపథ్యం, స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణకు బయటకు రానటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మనం ఇందాక డిస్కస్ చేసినట్లే ఆయన ఈ ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం వేడుకలు నిర్వహించినటువంటి పరిస్థితి. ఇండిపెండెన్స్ డే రోజు జెండా ఎగరవేయని వైసీపీ అధినేత, పార్టీ కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేసే కార్యక్రమానికి దూరంగా జగన్. తాడేపల్లి నివాసంలోనే ఉంటూ మరి ఈ తాడేపల్లి కేంద్ర కార్యంలో పార్టీ అధినేత అయి ఉండి ఆయన రాకుండా సజ్జలతోటి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
జెండా ఎగరవేసే బాధ్యతను కూడా సజ్జలకు అప్పగించినటువంటి జగన్మోహన్ రెడ్డి. తాడేపల్లి నివాసంలో ఉండి కూడా 15 ఆగస్టుకు బయటకు రాని జగన్. పులివెందుల ఓటమితో తీవ్ర నిస్పృహలో YS Jagan. మొన్నటి మీడియా సమావేశంలో ప్రభుత్వం పైన అనుచిత వ్యాఖ్యలు. మరి ఈ పులివెందుల జడ్పీటీసీ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం చెందడంతోనే ఆయన తీవ్రంగా ఫ్రస్ట్రేషన్తో ఉన్నాడు. అందుకే బయటకు రాలేదు, అందుకే ఈ ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ చేయలేదని కూడా కొందరు చెప్తున్నారు. తీవ్ర ఫ్రస్ట్రేషన్ లో జగన్, నేతలను కలవడానికి కూడా ఇష్టపడని వైసీపీ అధినేత. ఒక పార్టీ అధ్యక్షునిగా, మాజీ ముఖ్యమంత్రిగా ఉండి జాతీయ జెండాను ఎగరవేయని నేతగా జగన్మోహన్ రెడ్డే మిగిలిపోయారు అంటూ కూడా పలువురు అయితే చెప్తూ ఉన్నారు. మరి నిజంగా ఒక గడిచిన 5 ఏళ్ళు కూడా ముఖ్యమంత్రిగా వ్యవహరించి ఇప్పుడు పులివెందుల ప్రాంతానికి ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ అతి ముఖ్యంగా ఒక పార్టీకి అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇటువంటి అంటే దేశ ప్రతిష్టను, దేశభక్తిని చాటుకునేటువంటి స్వాతంత్ర దినోత్సవం జరపకపోవడం, జెండాను ఎగరవేయకపోవడం ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.